Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం.
Everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. ఈరోజు మనం
చూడండి, శుభోదయం ఎంత అందంగా ఉందో. అలాగా సన్, చలికాలం కదా, కొంచెం ఆమ్, సూర్యుడు ఎలా ఉన్నాడు. పొద్దుటే వెళ్తే గార్డెన్లోకి ఇవాళ నేను కొన్ని, అంటే అన్నీ కాకుండా కొన్ని కూరగాయలు కోద్దామని ట్రై చేస్తున్నాను. ఇవన్నీ మీకు నచ్చుతున్నాయా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. ఇంకా ఇవి చూడండి, బెండకాయలు, మిర్చి, తోటకూర కూడా చాలా బాగా వచ్చింది. నేను లేట్ చేస్తుంటే తోటకూర ఏమవుతుందంటే తొందరగా పాడవుతుంది. మరేంటో ఎందుకు తెలీదు. ఇది చూడండి, ఇది ఇది ఎంత చక్కగా చాన్నాళ్ళకి చిన్నప్పుడు చూసేదాన్ని. ఇలాగ క్యాట్స్ కూడా తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ చూస్తూ, ఇవన్నీ ఇది చేసుకుంటూ ఆ టైంని అలాగా ఏ- ఏదన్నా పని చేయటానికి వచ్చినప్పుడు గార్డెన్లో ఇంత టైం అంతా గడిచిపోద్ది అనమాట. ఇవన్నీ చూసుకుంటూ, ఇవన్నీ చేసుకుంటూ చాలా ఆహ్లాదంగా, ఆనందంగా, అంటే ఆ, ఒక నాకు టైం ఇలాగ అవుతుందన్నమాట. ఈ తెల్ల వంకాయలు చూసారా? అదే ఫస్ట్ టైం నేను కోసాను. చిక్కుడుకాయలు, బెండకాయలు, టమాటాలు, అది చెర్రీ టమాటో, ఉమ్, మిర్చి, శంకు పుష్పాలు, తోటకూర, ఇన్ని రకాల కూరగాయలు మనకు వచ్చినాయి. చాలా బాగున్నాయి కదా, చాలా మంచిగా ఇవన్నీ మనకు దొరకటం. మీకు కూడా చాలా thanks.
Morning sun, evening చూడండి మూన్, చందమామతో కూడా మనం ఎంత గార్డెన్లో ఎంత బాగా ఆ, కనిపిస్తుందో చూసారా? చాలా బాగుంది కదా.